మనలో చాలామంది ఎలా ఆలోచిస్తారంటే అందరితో మాట్లాడుతూ అల్లుకుపోయేవారు జాబ్లో కానీ, బిజినెస్లో కానీ, ఒక గ్రూప్లో కానీ మంచిగా సక్సెస్ అవుతారని అనుకుంటారు. కానీ సైలెంట్గా ఉండేవారి దగ్గర మంచి మంచి ఆలోచనలు, ప్రతిభ, నైపుణ్యాలు ఉంటాయి. చాలామంది ఇంట్రోవర్ట్స్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. వీడికి పొగరెక్కువ, ఎవరితో మాట్లాడడు అని. కానీ ఇంట్రోవర్ట్స్ లక్షణం ఏంటంటే వాళ్ళకి అవసరమైనంత వరకే మాట్లాడతారు. అనవసరమైన విషయాలలో జోక్యం చేసుకోరు. ఇంట్రోవర్ట్స్ వారు మాట్లాడే మాటలను వారే ఎన్నుకుంటారు. సాధారణంగా ఇంట్రోవర్ట్స్ ఎవరితో అయినా లేదా ఒక టాపిక్ మీద మాట్లాడాల్సి వస్తే వెంటనే సమాధానం ఇవ్వరు. ఒకటికి పదిసార్లు ఆలోచించి రిప్లై ఇస్తారు. నిజం చెప్పాలంటే ఇది ఇంట్రోవర్ట్స్కి అడ్వాంటేజ్గా చెప్పొచ్చు. ఏదైనా జాబ్లో కానీ, గ్రూప్లో కానీ ఎక్కువగా ఏది పడితే అది నోటికి వచ్చినట్లు మాట్లాడుతుంటే జాబ్ ఊడిపోయే సందర్భాలు కూడా ఉంటాయి. మీరు గమనించినట్లయితే పెద్ద కంపెనీ సీఈఓలు కానీ, పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నోళ్ళు కానీ చాలా తక్కువగా మాట్లాడతారు. ఎందుకంటే తొందరపడి ఏదైనా మాట జారితే అది వాళ్ళ కెరీర్పై చాలా ఎఫెక్ట్ చూపిస్తుందని వాళ్ళకు తెలుసు. తక్కువగా మాట్లాడే వారి మాటల్లో క్వాలిటీ ఉండిద్ది. ఒక విషయం గురించి పూర్తిగా తెలిస్తేనే మాట్లాడతారు. నోటికి వచ్చిందల్లా మాట్లాడరు. వాళ్ళ మాటలతో ఎదుటి వ్యక్తిని హర్ట్ చెయ్యరు. ఇతరులకు ఇబ్బంది కలిగించే మాటలు మాట్లాడి వాళ్ళని హర్ట్ చేయడం కంటే సైలెంట్గా ఉండడం మంచిది కదా. జనాలు కూడా ఇలాంటి వాళ్ళని మెచ్చుకుంటారు. ఇంపార్టెంట్ సిచ్యువేషన్స్లో పవర్ఫుల్ టూల్ ఏంటంటే సైలెన్స్. సైలెంట్గా ఉండి ఆ సిచ్యువేషన్కి తగినట్లు మాట్లాడి డీల్ చేయడమే పవర్ఫుల్ టూల్. ఇంట్రోవర్ట్స్ యొక్క ఇంకొక ముఖ్య లక్షణం ఏంటంటే వీళ్ళు మాట్లాడడం మీద కాకుండా గమనించడం అంటే అబ్జర్వ్ చేయడం మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. తమ చుట్టూ ఏం జరుగుతుంది, మనం మాట్లాడే మాటలకు ఎదుటి వ్యక్తి ఎలా రియాక్ట్ అవుతున్నాడని గమనిస్తుంటారు. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఎక్స్ట్రోవర్ట్స్ ఎలా ఆలోచిస్తారంటే మన మాటలతో ఎదుటి వ్యక్తిని ఎలా ఇంప్రెస్ చేయాలని ఆలోచిస్తూ ఎదుటి వ్యక్తి మాటలను అంతగా పట్టించుకోరు. కానీ ఇంట్రోవర్ట్స్ మాత్రం ఎదుటి వ్యక్తి చెప్పే మాటలను ఓపిగ్గా వింటూ వాళ్ళ భావాలని అర్థం చేసుకుని రిప్లై ఇస్తారు. ఇలా చేయడం వలన ఎదుటి వారికి మన మీద రెస్పెక్ట్ పెరిగిద్ది. ఎందుకంటే ఇతను నేను చెప్పేది వింటున్నాడు, నా మాటలకి రెస్పెక్ట్ ఇస్తున్నాడు అని ఒక మంచి అభిప్రాయానికి వస్తారు. అంతేకాకుండా తక్కువగా మాట్లాడేవారు ఎక్కువ ఇన్ఫర్మేషన్ని గెయిన్ చేసుకుంటారు. అదెలా, అసలు మాట్లాడని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఎలా తెలిసిద్ది అనుకుంటున్నారా? అబ్జర్వేషన్. సపోజ్ దూరంగా ఇద్దరు వ్యక్తులు గొడవ పడుతున్నారనుకోండి, ఎదుటి వ్యక్తి ఎలా రియాక్ట్ అవుతున్నాడు, అలాగే ఒక వ్యక్తి ప్రేమగా మాట్లాడితే ఎదుటి వ్యక్తి ఎలా రియాక్ట్ అవుతున్నాడు, ఇలా ప్రతి చిన్న విషయాన్ని గమనిస్తారు. తను అబ్జర్వ్ చేసిన ప్రతి విషయాన్ని తన మాటల్లో ఇంప్లిమెంట్ చేసుకుని మాట్లాడతాడు. నలుగురితో ఎలా మాట్లాడాలి, వాళ్ళ చేత ఎలా పని చేయించుకోవాలి, వాళ్ళని ఎలా మోటివేట్ చేయాలి, ఇలాంటి విషయాలు సైలెంట్గా ఉండేవారికి బాగా తెలుస్తాయి.
టీమ్ లీడర్కి ఉండాల్సిన ముఖ్య లక్షణాలు కూడా ఇవే. లిజనింగ్ అండ్ అబ్జర్వేషన్ అంటే వినడం, గమనించడం. These are the best skills. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన స్కిల్స్ ఇవి. ఇంట్రోవర్ట్స్ యొక్క ఇంకో క్వాలిటీ ఏంటంటే వాళ్ళ శక్తిని వేస్ట్ చేయరు. సాధారణంగా ఇంట్రోవర్ట్స్ ఎక్కువ మందితో బంధాలను ఏర్పరచుకోరు. ఎవరితోనూ త్వరగా క్లోజ్ అవ్వలేరు. కాబట్టి వీళ్ళ ఫ్రెండ్ సర్కిల్ చాలా చిన్నదిగా ఉంటుంది. పార్టీలకి, ఫంక్షన్స్కి ఎక్కువగా అటెండ్ అవ్వరు. వాళ్ళతో వాళ్ళు ఉండడానికి ఇష్టపడతారు. సెల్ఫ్తో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. చాలామంది ఈ ఉరుకుల పరుగుల జీవితంలో పడి వాళ్ళకి వాళ్ళతో మాట్లాడుకోవడానికి టైం ఇచ్చుకోరు. ఎంత బిజీగా ఉన్నా అట్లీస్ట్ ఒక రోజులో ఒక అర్ధగంట అయినా నీతో నువ్వు ఉండడానికి సమయం కేటాయించుకో. దీనివల్ల నీపై నీకు నమ్మకం పెరుగుతుంది. టెన్షన్స్ అండ్ స్ట్రెస్ కూడా తగ్గుతుంది. కామ్గా ఉండడం వల్ల బ్రెయిన్ అండ్ హార్ట్ రిలాక్స్గా ఉంటాయి. దీనివల్ల మెంటల్ హెల్త్ బాగుపడుతుంది. మీరే గమనించండి, మనం ఎవరితో అయినా గట్టిగా అరుస్తూ మాట్లాడిన తర్వాత మన బ్రెయిన్ అండ్ హార్ట్ చాలా గజిబిజిగా అయిపోతాయి. కాసేపు మనకు అసలు ఏం అర్థం అవ్వదు. అదే మనం ఏం మాట్లాడకుండా ఉన్నప్పుడు గమనించండి, మన మనసు, మెదడు చాలా ప్రశాంతంగా ఉంటాయి. మ్యాక్సిమం ఇంట్రోవర్ట్స్ వాళ్ళ ప్రాబ్లమ్స్ని ఎవరితో చెప్పుకోరు. షేర్ చేసుకుంటే చులకనైపోతానేమో అన్న భయంతో వాళ్ళకి వాళ్ళే ఆ ప్రాబ్లమ్స్ని ఎలా ఓవర్కమ్ అవ్వాలో ఆలోచించి సాల్వ్ చేసుకుంటారు. ఇంట్రోవర్ట్స్కి వాళ్ళకి వాళ్ళతో ఉండడమే ఎనర్జీని ఇస్తుంది. నిశ్శబ్దంగా ఉండేవారికి ముందు చూపు ఎక్కువగా ఉండిద్ది. ఫ్యూచర్లో జరగబోయే వాటి గురించి ఆలోచిస్తూ వాటికి సంసిద్ధుడై ఉంటాడు. ఇప్పటి వరకు మనం ఇంట్రోవర్ట్స్ యొక్క పాజిటివిటీస్ తెలుసుకున్నాం. ఇప్పుడు వాళ్ళు ఎదుర్కోవాల్సిన ఛాలెంజెస్ గురించి మాట్లాడుకుందాం. సాధారణంగా ఇంట్రోవర్ట్స్ ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ప్రజెన్స్లో ఉండలేకపోతారు. అంటే మనిషి ఇక్కడ ఉన్న బ్రెయిన్ ఎక్కడో ఆలోచిస్తుంటుంది. ప్రెజెంట్లో ఉంటూ ఆ సిచ్యువేషన్లో బతకడం నేర్చుకోవాలి. వీళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా వీళ్ళల్లో ఉండే తక్కువ కమ్యూనికేషన్ స్కిల్స్ వల్ల నలుగురిలో మాట్లాడలేకపోతారు. భయాన్ని తగ్గించుకొని నలుగురిలో మాట్లాడడం నేర్చుకోవాలి. సాధారణంగా ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తితో ఏదొక సిచ్యువేషన్లో ఖచ్చితంగా అవసరం ఉండిద్ది. కాబట్టి ప్రతి ఒక్కరితో మాట్లాడడానికి ప్రయత్నిస్తుండాలి. ఈ ఛాలెంజెస్ని ఎదుర్కొని లైఫ్లో మంచిగా హ్యాపీగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు.